Hi hello friends, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో అయితే మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను. సో గుడ్ న్యూస్ ఏంటంటే మనకైతే తెలంగాణలో ఉన్న రైతులకైతే రుణమాఫీ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చింది అఫీషియల్గా. సో రేపు సాయంత్రం అంటే ఈ రోజు నుంచి అయితే రుణమాఫీ అయితే చేస్తామని చెప్పారు. ఈ అప్డేట్ వచ్చేసి మనకైతే నిన్న నైట్ అయితే రావడం అయితే జరిగింది. బట్ కొన్ని టెక్నికల్ కారణాల వల్ల మన ఛానల్లో మళ్ళీ లైవ్ అయితే పెట్టాను, బట్ వాయిస్ అయితే రావట్లేదని మళ్ళీ ఆపేశాను. సో మనకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో మీకైతే చెప్తాను. సో ఈ రోజు సాయంత్రం 4 గంటలకి రైతులకైతే రుణమాఫీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది CM Revanth Reddy గారు. సో దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే చెప్తాను. సో వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్లో మీరు ఫస్ట్ టైంగా వచ్చి ఉంటే మాత్రం ప్లీజ్ ఒక్కసారి సపోర్ట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ మాత్రం చేయండి. ఎందుకంటే చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరు ఒక సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఎంతో మోటివేషన్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో మనకైతే ఒక ఆర్టికల్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అఫీషియల్గా ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో రేపటి నుంచి వచ్చేసి 2 లక్షల రుణమాఫీ పథకం వచ్చి ఉంది కదా, రైతు రుణమాఫీ. సో దానికైతే అమల్లో తీసుకొచ్చింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వము. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే 2 లక్షలు ఒకేసారి రుణమాఫీ అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. సో దాంట్లో వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేసింది. ఆ మార్పులు మీకు ఒకటి చెప్తాను. సో దీనికి ఎవరు అర్హులు అనేది మీకు కూడా చెప్తాను. సో పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఫస్ట్ వచ్చేసి మనకైతే ప్రతి రైతులకైతే రేషన్ కార్డు అయితే కంపల్సరీ అయితే ఉండాలి. రేషన్ కార్డు ఉన్న రైతులకు మాత్రమే ఈసారి అయితే రుణమాఫీ అయితే అవుతుంది. మొట్టమొదటిగా రేషన్ కార్డు ఉండాలి. దాని తర్వాత వచ్చేసి దీనికి అర్హులుగా ఎప్పటి నుంచి డేట్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేశారు కదా, ఆ డేట్ చెప్తాను మీకు. 2018 డిసెంబర్ 9 నుంచి 2023 డిసెంబర్ 13 తారీఖు లోపు ఎవరైతే రైతులైతే లోన్లు తీసుకుని ఉంటారో, మన పాస్ పుస్తకాలు పెట్టి బ్యాంకులో లోన్ తీసుకుని ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి అర్హులైతే చెప్పడం అయితే జరిగింది. దాదాపు 2 లక్షల వరకు లోన్ ఎవరైతే తీసుకుని ఉంటారో వాళ్ళకైతే మంచి అయితే గుడ్ న్యూస్ ఇది అనుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈసారి ప్రభుత్వము 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తుంది. సో మనకైతే నిన్న మన ఉపరాష్ట్ర మనకైతే భట్టి విక్రమార్క చెప్పడం అయితే జరిగింది. ఏంటంటే అఫీషియల్గా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తేడా అయితే ఉంది. మేము ఎన్నో కష్టాల్లో మనకి ఇప్పటికే చాలా అప్పుల్లో ఉన్న ప్రభుత్వము, మేము వచ్చిన అధికారం తక్కువ టైంలోనే సరే రైతులకు మేము చెప్పిన ఏ విధంగా హామీలు ఇచ్చామో అదే హామీలు మేము తీసుకుని చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. కాకపోతే కొన్ని పథకాలు అయితే ఇప్పటివరకు అమలు అయితే వచ్చేసినాయి. బట్ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కొంచెం అయితే నాకైతే తేడా అనిపించింది. నాకైతే కొంచెం బాగా అయితే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ఒకసారి చెప్పండి. దాంతోపాటు జాబ్ విషయం సంబంధించి ఎలాంటి మార్పులు అయితే లేదు. ఆ ప్రభుత్వం ఎలా ఉందో ఇదే ప్రభుత్వం అలాగే ఉంది. సో జాబ్ విషయాలు వదిలేస్తే రైతులు కానీ ఏదైనా సరే కొంచెం మార్పు అయితే ఉంది. సో దీనికి అర్హులుగా వచ్చేసి ఇంటికి ఒక్కరు మాత్రమే అర్హులైతే ఉంటారు. సో దీనికి అయితే ఎలా అంటే ఇప్పుడు మనకి ఇంట్లో ఇద్దరి పేరు భూమి ఉంటే ఇద్దరి పైన లోన్ తీసుకుని ఉంటాం కదా. సో ఆ రుణం ఇద్దరికైతే రుణమాఫీ అయితే కాదు, ఇంట్లో ఒక్కరికి మాత్రం రుణమాఫీ అయితే అవుతుంది. సో దాంతోపాటు ఇంకో ఏదంటే ఈ 2 లక్షల రూపాయలు ఒకేసారి అయితే చేయడం అయితే కుదరదు. మనకి ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తారు. బట్ విడతల వారికి అయితే రుణమాఫీ అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఫస్ట్ సారి వచ్చేసి 1,00,000 రూపాయలు, దాని తర్వాత 1.5 లక్షలు, ఇంకోసారి 2 లక్షలు, అంటే 3 విడతలుగా అయితే విడగొట్టి చేస్తున్నారు. సో దాదాపు అయితే మనకైతే రైతు రుణమాఫీ అయితే అయిపోతుంది. అయిన తర్వాత వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా అఫీషియల్గా అయితే వాళ్ళైతే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే రేపటి నుంచి అయితే అంటే ఈ రోజు నుంచి అయితే వచ్చేస్తున్న అమౌంట్ అయితే ఈరోజు సాయంత్రం కల్లా చూద్దాం. ఒకవేళ సాయంత్రం కల్లా మీలో ఎవరికైనా రుణమాఫీ అయితే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్క రైతులు అయితే కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ తోటి రైతులు కూడా వీడియో చూస్తారు కాబట్టి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి. So thank you for watching friend. జై హింద్.